ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు అమీనాపేటలో ఉన్న శ్రీ సురేష్ చంద్ర బహుగుణ పోలీస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో మెగా తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం, క్రీడా విజేతలకు బహుమతుల కార్యక్రమాన్ని నిర్వహించారు. సురేష్ చంద్ర బహుగుణ police English medium school, Aminapeta, ఏలూరులో ఉన్న ఈ స్కూల్లో ఈరోజు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించిన అనంతరం స్పోర్ట్స్ మీట్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏలూరు జిల్లా అదనపు ఎస్పీ ఎన్ సూర్యచంద్రరావు ముఖ్య అతిథిగా హాజరై 2025-26 విద్యా సంవత్సరం బాలుర స్పోర్ట్స్ మీట్ విజేతలకు బహుమతులు అందజేశారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశ ప్రాముఖ్యతను గురించి ఆయన మాట్లాడుతూ విద్యార్థుల సమగ్రాభివృద్ధికి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మధ్య సఖ్యత, సమన్వయం ఎంతైనా అవసరమని నొక్కి చెప్పారు. విద్యార్థుల చదువులు, సమస్యలపై చర్చించడానికి ఇటువంటి ఆత్మీయ సమావేశాలు దోహదపడతాయని తెలిపారు. క్రీడల వల్ల కలిగే ఉపయోగాల గురించి విద్యార్థులకు అదనపు ఎస్పీ అడ్మిన్ తెలియజేస్తూ విద్యార్థులు క్రీడల్లో పాల్గొనడం వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా తయారవుతారని చెప్పారు. క్రీడలు కేవలం వినోదం కాదని అవి విద్యార్థుల్లో క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు, టీం వర్క్ వంటి ముఖ్యమైన లక్షణాలను పెంపొందిస్తాయని వివరించారు. ఈ లక్షణాలు విద్యార్థులు తమ చదువుల్లో ముందడుగు వేయడానికి ఎంతో దోహదపడతాయని తెలిపారు. ఆటల్లో గెలవడానికి ఎంత నిబద్ధత అవసరమో చదువులో రాణించడానికి కూడా అంతే నిబద్ధత అవసరమని విద్యార్థులకు సూచించారు. ఆటల పోటీల్లో విజేతలకు అభినందనలు తెలియజేస్తూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఆర్ రెడ్డి పబ్లిక్ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు సాయి కుమారి శంకర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్రవంతి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు చదువు యొక్క ప్రాముఖ్యత తెలుసు మీ అందరికీ. ఒక చదువు పేదవాడిని ధనవంతుని చేసేస్తుంది, ఒక కూలివాడి కొడుకుని కలెక్టర్ చేస్తుంది. చదువు అనేది చాలా భగవంతుడు మనిషికి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. దాన్ని మనం సముపార్జించడానికి, నేర్చుకోవడానికి మనకి జ్ఞానేంద్రియాలు ఇచ్చారు. సో మీకు 5వ సంవత్సరం వచ్చే వరకే తల్లిదండ్రుల యొక్క ప్రభావం చాలా గణనీయంగా పిల్లవాడి మీద పడుతుంది. మీరు ఎలా ఉంటే, మీరు ఎలా ప్రవర్తిస్తే ఆ విధంగా ఆ పిల్లవాడి యొక్క మైండ్ సెట్ డెవలప్ అవుతుంది. 10వ సంవత్సరం వచ్చేటప్పటికి, అంటే 5వ క్లాస్ వచ్చేటప్పటికి విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది ఆ పిల్లకి, పిల్లవాడికి. ఓవర్వెల్మింగ్ పవర్, అసలు ఎంత శక్తి ఉంటుందంటే వాళ్ళకి, ఎంత పవర్ ఉంటుందంటే వాళ్ళు మీరు ఏది చెప్పినా కూడా నేర్చుకుంటారు.
కరెక్ట్గా కనుక మీరు ట్రైన్ చేస్తే ఒక 10వ తరగతి పిల్లవాడికి ఎంబీబీఎస్ కోర్స్ అంతా చెప్పేయచ్చు, ఒక డాక్టర్ చేసేయచ్చు, అంత శక్తి ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ టీచర్కి తల్లిదండ్రులకి మధ్య లింక్ కట్ అయిపోయింది. మీరు అనేక రకాల కుటుంబాల నుంచి వచ్చినటువంటి పేదవాళ్ళు ఉంటారు, ధనికులు ఉంటారు, అనేక రకాల మతాల వాళ్ళు ఉంటారు, అనేక రకాల కులాలు, అలా సెపరేట్ సెపరేట్ డిఫరెంట్ తల్లిదండ్రుల దగ్గర నుంచి వాళ్ళందరూ వచ్చి ఒక 45 మంది ఒక క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు
దాన్ని ఎప్పటికప్పుడు రిప్లెనిష్ చేస్తూ ఉండాలి. Do you all have a separate study అనుకుంటున్నాను? ఆ టైంకి make sure that on your table you place your time table, along with that కావాల్సిన పుస్తకాలు, and then water bottle, required stationery so that you don't get up in between, and also have some fruits handy. Okay, when you're studying, if possible, place a timer also. ఒకరోజు మీరు 20 మినిట్స్ డిస్టర్బెన్స్ లేకుండా చదవగలుగుతున్నారు అంటే నెక్స్ట్ డే దాన్ని 25కి ఇంక్రీజ్ చేయండి, మళ్ళీ 30కి ఇంక్రీజ్ చేయండి. This is called seating tolerance. ఎంతసేపు మీరు కూర్చోగలరు అన్నది మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. And in between short breaks are very very important. ప్రతిసారి ఒక చిన్న బ్రేక్ తీసుకోండి. బ్రేక్ తీసుకున్నప్పుడు ఏం చేయొచ్చు? You can just go stand in the balcony, look at the green plants that are there, enjoy the nature, point number one, or just go talk to your mother in the kitchen, help them, or talk to your father, and then come back, try to recall everything that you have learned. This is studying, taking.